జీవితంలో గుర్తుంచుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయాలు. స్టీవ్ జాబ్స్ 700 కోట్ల డాలర్ల ఆస్తిపరుడు. 56 ఏళ్ల వయసులో క్లోమగ్రంథి క్యాన్సర్ వ్యాధితో చనిపోయే ముందు చెప్పిన చివరి మాటలు: పరుల దృష్టిలో నా జీవితం విజయానికి ఒక చిహ్నం, కానీ పని తప్ప నాకు సంతోషం గురించి తెలియదు. నాకు అలవాటైన పని సంపాదన అనే ఒక విషయం మాత్రమే. రోగంతో లేవలేని స్థితిలో నా జీవితాన్ని నెమరు వేసుకుంటే మరణం ముందర నా సంపాదన, నా పేరు ప్రఖ్యాతులు ఎందుకు కొరగానివని నాకు తెలిసి వచ్చింది. నీ కారు నడపడానికి ఒక డ్రైవర్ను పెట్టుకోవచ్చు, బాగా డబ్బు సంపాదించవచ్చు, కానీ నీ రోగాన్ని భరించడానికి ఎవ్వరినీ అద్దెకు తెచ్చుకోలేవు. ఇహలోక సుఖాలన్నీ పొందవచ్చు, కానీ ఒక ఆరోగ్యాన్ని పోగొట్టుకున్న తర్వాత దానిని ఎప్పటికీ పొందలేవు. అదే జీవితం. అందుకే మంచిగా జీవించు, ఇతరులను సంతోషపెట్టు. మనం వృద్ధాప్యాన్ని సమీపించినప్పుడు చురుకుగా తయారవుతాం. అప్పుడు మనకు జ్ఞానోదయం అవుతుంది. $30 గడియారమైన, $300 గడియారమైన ఒకే సమయాన్ని సూచిస్తుంది. మన జేబులో $30 $300 అందులో తేడా ఏమీ ఉండదు. $30,000 కారైనా, 1,50,000 కారైనా ప్రయాణించే దూరం బాట ఒకటే. చివరికి అదే గమ్యం చేరుతాము. మనం ఉండే ఇల్లు 300 గజాలైనా 3000 గజాలైనా నీ ఒంటరితనం నీదే. నీలోని మనిషికి సంతోషం నీ బాహ్య ప్రపంచ వస్తువులతో రాదు. నువ్వు మామూలు క్లాసులో ప్రయాణం చేసినా, ఫస్ట్ క్లాస్లో ప్రయాణం చేసినా విమానం కూలినప్పుడు దాంతోపాటు నువ్వు కూడా పోతావు.
అందుకే మాట్లాడటానికి నీకు స్నేహితులు, బంధువులు ఉంటే అదే నిజమైన సంతోషం. జీవితంలో 5 విషయాలు గుర్తుంచుకోండి. 1, మీ పిల్లలకు ధనవంతులుగా కంటే సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉండటం నేర్పండి. దానివల్ల పెరిగి పెద్దయిన తరువాత వస్తువుల ధర కంటే వాటి విలువ తెలుస్తుంది. 2, ఆహారమే ఔషధం. ఆహారాన్ని ఔషధంగా వాడండి, లేకపోతే ఔషధమే ఆహారమవుతుంది. 3, 100 కారణాలు చూపినా నిన్ను ప్రేమిస్తున్న వాళ్ళు నిన్ను వదిలిపోరు. నీతో ఉండటానికి ఇంకొక కారణం చూపిస్తారు. 4, మనిషికి మానవత్వం గల మనిషికి తేడా ఉంది. 5, వేగంగా వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళు, కానీ దూరం వెళ్ళాలంటే కలిసి వెళ్ళు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.